సీనియర్ ఘంటసాల రిటైర్డ్ ఉపాధ్యాయుడు పోరిక సామెల్ నాయక్ ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స నిమిత్తం ఈ మధ్య కాలంలో ఇంటికి చేరుకున్నారు. వారిని పరామర్శించడానికి వెళ్ళిన ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జి BRS అభ్యర్థి బడే నాగజ్యోతి, వారితో పాటు మాజీ గ్రంథాలయం చైర్మన్ పోరిక గోవింద్ నాయక్, మండల అధ్యక్షులు రమేష్ రెడ్డి, BRS నాయకులు కవ్వంపల్లి బాబు, రామదాసు, జగదీశులు చేరుకొని వారిని పరామర్శించారు. అనంతరం వారి ఆరోగ్యాలతో ఉండాలని వారి యొక్క బాగోగులు అడిగి తెలుసుకొని వారి ఇన్ఛార్జి బడే నాగజ్యోతి పాల్గొని వారి ఆరోగ్యాల గురించి అడిగి తెలుసుకున్నారు.